హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పొట్టు పెసరపప్పుతో గారెలు ఎలా చేయాలో చూద్దాము. ఈ గారెలు చాలా టేస్టీగా, క్రిస్పీగా, భలేగా ఉంటాయండి. ఇప్పుడైతే ఈ పెసరపప్పుతో గారెలు ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక 2 కప్పుల పెసరపప్పును తీసుకొని దీన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి దీనిని ఒక 3 గంటల పాటు నానబెట్టుకోవాలి. పప్పు ఇలా నానిన తర్వాత దీన్ని ఒక జాలి గిన్నెలోకి తీసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పెసరపప్పు ఇలా పొడి పొడి అయిన తర్వాత దీనిలో నుంచి ఒక 2 గుప్పిళ్ళ పప్పును తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 4-5 పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ, 4-5 ఎల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, సరిపడా ఉప్పు, అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో తీసుకుందాము. అలాగే మిగతా పప్పును కూడా ఇలా బరకగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న పెసరపప్పు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరాకు వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని, సరిపోకపోతే గనక కొంచెం ఉప్పు వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా చూపించిన విధంగా గారెల్ని మరీ మందంగా కాకుండా పల్చగా ఒత్తుకొని ఇట్లా మధ్యలో హోల్ చేసుకొని నూనె వేడైన తర్వాత గారెల్ని కాల్చుకోవాలి. ఆయిల్ ఇలా వేడైన తర్వాత మనం ముందుగా చేసుకున్న గారెల్ని ఇలా ఆయిల్లో వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇవి ఒకే వైపు కాకుండా అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా క్రిస్పీగా అయ్యేటట్టు కాల్చుకోవాలి. ఈ garelu మంచిగా కాలి కలర్ వచ్చి క్రిస్పీగా అయిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకుందాము. అంతేనండి, అదేవిధంగా మిగతా garelu కూడా చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా, క్రిస్పీగా, టేస్టీగా ఉండే పెసరపప్పుతో garelu రెడీ అయిపోయాయి. ఈ పప్పు గారెలు కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.